IPL twenty twenty ఫైవ్లో Rajat Patidar కెప్టెన్సీలోని Royal Challengers Bengaluru జట్టు అదరగొడుతుంది. వరుస విజయాలతో దుమ్ము లేపుతున్న RCB ప్రస్తుతం పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉంది. శనివారం చెన్నై సూపర్ కింగ్స్పై గెలవడంతో ఈ సీజన్లో ఎనిమిదో విజయం నమోదు చేసిన Bengaluru ప్లేఆఫ్స్ బెర్తును కూడా దాదాపుగా ఖరారు చేసుకుంది. ప్రస్తుతం RCB ఆడుతున్న తీరు చూస్తుంటే ఇదే ఊపులో ఈ సీజన్లో కప్పు కొట్టేలా ఉంది. నేను ఇంతకుముందు కూడా రెండు మూడు వీడియోల్లో చెప్పాను ఈసారి RCB కప్పు కొడుతుందని. ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నాను. అవును, నా అంచనా ప్రకారం ఈసారి Royal Challengers Bengaluru జట్టు ఖచ్చితంగా కప్పు కొడుతుంది. ఎందుకంటే ప్రస్తుతం జట్టు అన్ని విధాలా బలంగా ఉంది. Virat Kohli, Jacob Bethell, Phil Salt, Devdutt Padikkal, Jitesh Sharma, Tim డేవిడ్తో R C B batting unit, Bhuvneshwar Kumar, Josh Hazlewood, Yash Dayal, Lungi Ngidi తో పేస్ యూనిట్, కృణాల్ పాండ్యా, సుయాష్ శర్మతో స్పిన్ యూనిట్ బలంగా ఉంది. ఆల్రౌండర్లో Romario Shepherd, కృణాల్ పాండ్యా ఆ జట్టుకు అదనపు బలం. ఇక బ్యాటర్గా కెప్టెన్గా Rajat Patidar కెప్టెన్సీ RCB కి మరింత బలం. ప్రస్తుతం ఉన్న RCB జట్టు IPL చరిత్రలోనే ఎన్నడూ లేనంతగా బాగుంది. జట్టు అన్ని విధాలా బాగుంది. ముఖ్యంగా అందరూ కలిసికట్టుగా ఆడుతూ విజయాల్లో పాలు పంచుకుంటున్నారు. నిజానికి గతంలో కూడా RCB ఇలాంటి ప్రదర్శన చేసిన దాఖలాలు చాలానే ఉన్నాయి. కానీ కప్పు కొట్టే క్రమంలో మాత్రం తుదిమెట్టుపై బోల్తా పడింది. దానికి కారణం ఏంటంటే గత జట్టు నిండా ఇప్పటి వాళ్ళకంటే పెద్ద పెద్ద స్టార్ ఆటగాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళంతా బాగానే ఆడినప్పటికీ అంతా కలిసికట్టుగా ఒకటిగా ఆడేవారు కాదు. దీంతో కీలక మ్యాచ్ల్లో, ఫైనల్ వంటి మ్యాచ్ల్లో RCB ఓడిపోయేది. దీనికి తోడు జట్టు మీద ఉన్న భారీ అంచనాలు కూడా RCB ని ఒత్తిడికి గురిచేసేవి. కానీ ఈసారి అలాంటి పరిస్థితులు లేవు. జట్టు మీద గతంలో మాదిరిగా ఒత్తిడికి గురిచేసే భారీ అంచనాలు, ముఖ్యంగా ఆటగాళ్లపై ఒత్తిడి లేదు. ఇక ఎలాంటి అంచనా లేని Rajat Patidar కెప్టెన్సీ కూడా RCB కి బలంగా మారింది. తనపై ఎక్కువగా ఒత్తిడి లేకపోవడంతో Rajat Patidar స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకుంటూ విజయవంతంగా జట్టును ముందుకు నడిపిస్తున్నాడు. అందుకే ఈసారి RCB ఖచ్చితంగా కప్ కొడుతుందని నేను నమ్ముతున్నాను. కాకపోతే శనివారం చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో RCB ఫీల్డర్లు ఏకంగా నాలుగు క్యాచ్లు వదిలేశారు. దీంతో RCB ఈ అంశంపై దృష్టి పెట్టి మెరుగుపడితే ఇక తిరుగుండదు. ఈ క్రమంలో RCB కి ప్లేఆఫ్స్ బెర్త్ దాదాపుగా ఖరారైంది కాబట్టి లీగ్ దశ ముగిసే సమయానికి పాయింట్ల పట్టికలో RCB టాప్ ప్లేస్లో నిలవడానికి ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే పాయింట్ల పట్టికలో టాప్ టూలో నిలిస్తే ఒకవేళ మొదటి క్వాలిఫైయర్లో ఓడిపోయినా ఫైనల్ చేరేందుకు మరో అవకాశం ఉంటుందన్న సంగతి తెలిసిందే. ఈ సీజన్లో ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లన్న Royal Challengers Bengaluru జట్టు మూడు మాత్రమే ఓడిపోయి ఏకంగా ఎనిమిది గెలిచింది. ఆ జట్టు ఖాతాలో పదహారు పాయింట్లు ఉండగా net run rate plus zero point four eight టూగా ఉంది. IPL లో ఏదైనా జట్టు ప్లేఆఫ్స్ చేరాలంటే లీగ్ దశలో కనీసం ఎనిమిది మ్యాచ్లైనా గెలవాల్సి ఉంటుంది. ఈ లెక్కన ప్రస్తుతం RCB ఎనిమిది మ్యాచ్లు గెలిచింది కాబట్టి దాదాపుగా ఖరారైందనే చెప్పుకోవాలి. ఈ సీజన్లో లీగ్ దశలో RCB ఇంకా మూడు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఆ మూడింటిలోనే గెలిస్తే లీగ్ దశను నెంబర్ వన్ పొజిషన్తో ముగించడం ఖాయమే. అప్పుడు RCB ఖాతాలో పదకొండు విజయాలు ఉంటాయి కాబట్టి ఇరవై రెండు పాయింట్లతో నెంబర్ వన్ పొజిషన్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఒకవేళ రెండు మాత్రమే గెలిచినా పది విజయాలతో కూడా పాయింట్ల పట్టికలో నెంబర్ వన్ స్థానం దక్కే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అలా కాకుండా ఒక్క మ్యాచ్ గెలిచినా కూడా తొమ్మిది విజయాలతో కూడా నెంబర్ వన్ పొజిషన్ దొరుకుతుంది. కాకపోతే ఇతర జట్లు ఆడే మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఇక RCB మిగిలిన మూడు మ్యాచ్ల షెడ్యూల్ విషయానికి వస్తే తమ పన్నెండవ మ్యాచ్లో ఈ నెల తొమ్మిదిన లక్నో సూపర్ జెయింట్స్తో తలపడనుంది. లక్నో వేదికగా రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. పదమూడవ మ్యాచ్లో ఈ నెల పదమూడున సన్ రైజర్స్ హైదరాబాద్తో తలపడనుంది. Bengaluru వేదికగా రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇక చివరిదైన తమ పద్నాలుగవ మ్యాచ్లో ఈ నెల పదిహేడున కోల్కతా నైట్ రైడర్స్తో తలపడనుంది. Bengaluru వేదికగా రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. కాగా RCB తమ చివరి లీగ్ మూడు మ్యాచ్ల్లో రెండు ఏటిని తమ హోమ్ గ్రౌండ్లోనే ఆడనుంది. ఇది ఆ జట్టుకు ప్లస్ పాయింట్గా చెప్పొచ్చు. కాగా ఈ సీజన్లో లీగ్ దశ ముగిసే సమయానికి RCB పాయింట్ల పట్టికలో ఎన్నో స్థానంలో ఉంటుంది. అలాగే ఈసారి RCB కప్పు కొడుతుందో లేదో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.